అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దేవల బాగుండాలని అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఏంటి అంటే, మీకు రాజయోగం కలిగి మీరు తాకిందల్లా బంగారం కావాలి, మీ ప్రతి కోరిక నెరవేరాలి అని అనుకున్నప్పుడు మీరు రాత్రి పడుకునే ముందు శక్తివంతమైన ఈ ఒక్క మాటనైతే చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా త్వరగా మీ కోరికలన్నీ తీరిపోతాయి అనమాట. మీరు ఏది తాకితే అది బంగారంలా మారుతుంది. ఏ పని మొదలుపెట్టినా అందులో విజయం అయితే సాధిస్తారు. మరి ఈ మాటను ఎన్నోసార్లు చెప్పుకోని అవసరం లేదు, కేవలం ఒక పదకొండు సార్లు చెప్పుకుంటే సరిపోతుందండి. చాలా సింపుల్గా ఈజీగా అందరూ చెప్పుకోదగ్గదేను. మీరు చెప్పుకోవచ్చు, లేదన్నా రాసుకోవచ్చు, మీ ఇష్టం అండి. ఎంతో శక్తివంతమైన ఈ ఒక్క మాటతో మనం ఇప్పుడు ఈ ఏంజిల్ నెంబర్స్ కలిపి కనుక చెప్పుకున్నట్లయితే ఎంతో పవర్ అనేది దీనికి ఉంటుందండి. ఎందుకు అనంటే ఏంజిల్ నెంబర్స్కి స్విచ్ బోర్డ్స్కి ఎంతో శక్తి అనేది కలిగి ఉంటుంది కదండి. అలానే ఈ ఒక్క మాటతో మనం ఈ ఏంజిల్ నెంబర్స్ కనుక కలిపి చెప్పినట్లయితే దానికి రెట్టింపు ఫలితం అనేది మనకు వస్తుందన్నమాట. కాబట్టి అమ్మవారిని తలుచుకొని నమ్మకంతో ఈ ఒక్క మాటని పదకొండు సార్లు అయితే చెప్పుకొని చూడండి. ఖచ్చితంగా మీకు ఏది కోరినా కానీ అది జరుగుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రెండ్స్, మీకు ఏదైనా రేపు ఏదైనా ఎగ్జామ్ ఉంది అని అనుకున్నప్పుడు, లేదంటే ఏదైనా ఒక ఇల్లు కొనడానికి మేము వెళ్తున్నాము, లేదంటే రిజిస్ట్రేషన్కి వెళ్తున్నాము, ఏదైనా ఒక పని డిలే అవుతున్న కోర్టు సమస్యలో, ఏదో పొలం సమస్యలో, ఏదో ఒక దాని మీద రేపు అర్జెంట్ పని, రేపు అస్సలు వాయిదా పడకూడదు, రేపు మనకే విజయం రావాలి, మనమే సాధించాలి అని చెప్పి అనుకున్నప్పుడు ఈ ఒక్క మాటతో ఈ ఒక్క మాటని కలిపి ఏంజిల్ నెంబర్స్ కలిపి అయితే చెప్పుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు పోయిన పనిని ముగించుకుని వస్తారండి. అది కూడా మీకు అనుకూలంగానే, మీకు లాభం వచ్చేలాగానే వస్తుంది. తప్పకుండా ఈ ఒక్క మాటని చెప్పుకొని చూడండి, చాలా మంచిది. ఇక ఏం లేదండి, ఇది చెప్పుకొని ఇక పడుకోవడమేనా, ఇంకేం అవసరం లేదు. పొద్దున కల్లా మీరు కోరింది, మీరు ఏ పని అయితే చేయాలనుకుంటున్నారో, ఎందులో అయితే విజయం సాధించాలి అని అనుకుంటున్నారో అది మీ కళ్ళ ముందు ఉంచేలాగైతే అమ్మవారైతే చేస్తారు. మరి ఆ ఒక్క మాట ఏంటి అని అంటే, కల్పవృక్షం వన్ వన్ సెవెన్ సిక్స్, కల్పవృక్షం వన్ వన్ సెవెన్ సిక్స్, కల్పవృక్షం వన్ వన్ సెవెన్ సిక్స్. చూశారు కదండి ఈ మంత్రాన్ని నేను. ఇది మనం చెప్పుకునేటప్పుడు కల్పవృక్షం లెవెన్ సెవెంటీ సిక్స్ ఇట్లా చెప్పుకోకూడదు, వన్ వన్ సెవెన్ సిక్స్ అనే చెప్పుకోవాలి. లేదంటే ఒకటి ఒకటి ఏడు ఆరు మా ఏడు ఆరు అని మాత్రమే చెప్పుకోవాలి. కానీ కలిపి అయితే ఎప్పుడు చెప్పుకోకూడదండి, ఇలా విడివిడిగానే చెప్పుకోవాలి ఏంజిల్ నెంబర్స్ అనేటివి. ఇలా ఈ విధంగా పదకొండు సార్లు అయితే చెప్పుకోండి ఫ్రెండ్స్. మీకు ఇంకా టైం ఉంది అని అనుకున్న వాళ్ళు ఒక పెన్ను పేపర్ అయితే తీసుకొని దాని మీద ఫస్ట్ అమ్మవారిని తలుచుకుంటూ అమ్మవారి పేరు అనేది రాసుకొని, గణపతి పేరు అనేది రాసుకొని, మీ కోరిక ఏదైతే ఉందో తీరాలి అనుకుంటున్నారో ఆ కోరికని ఫస్ట్ రాసేసి ఒకటి నుంచి పదకొండు నెంబర్లు అనేది వేసుకొని కల్పవృక్షం వన్ వన్ సెవెన్ సిక్స్ అని చెప్పి పదకొండు సార్లు అయితే ఈ మంత్రాన్ని అయితే రాసి చూడండి ఫ్రెండ్స్. ఇంకా మీకు త్వరగా అయితే ఫలితం అనేది దొరుకుతుంది అనమాట. ఇంకా టైం ఉంది అని అనుకున్నారు పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కూడా చెప్పుకోవచ్చండి ఈ మంత్రము. మీ వీలుని బట్టి ఉంటుంది. టైం లేనప్పుడు కనీసం పదకొండు సార్లు చెప్పుకోవడైతే ట్రై చేయండి. చాలా అంటే చాలా మంచి ఫలితం అయితే కలుగుతుందండి. ఒకసారి నమ్మకంతో అమ్మవారిని పూజించి చూడండి ఫ్రెండ్స్. మీకు ఖచ్చితంగా జరగలేదు అసలు ఈ పని అన్న మాటకి చోటే ఉండదండి. కాబట్టి నమ్మకంతో అమ్మని పూజించి ఈ మంత్ర ఈ ఒక్క మాటనైతే చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్. కంపల్సరీ మీ కోరికని తీరుతుంది. తీర్చాలి అని చెప్పి నేను కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇక మీరు కోరుకునే ప్రతి పని మీకు జరగాలి, మీరు కోరుకున్న బంధం మీకు దగ్గర అవ్వాలి, మీకు ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలని నేను కూడా మీ తరఫున అమ్మ అమ్మవారిని వేడుకుంటున్నాను. ఇక మరి చూసారు కదండి, అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్లు అయితే తప్పకుండా షేర్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.